హనుమానికి మరణం లేదు కదా, హనుమాన్ జయంతి అని అనకూడదని చాలామందికి ఈ ప్రశ్న వస్తుంది. దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో హనుమాన్ జయంతి ఒకటని ఖచ్చితంగా చెప్పవచ్చు. వాయుపుత్రుడు ఆంజనేయుడి పుట్టినరోజు సందర్భంగా హిందువులు ఈ పండుగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం హనుమాన్ చైత్ర పౌర్ణమి రోజు జన్మించాడు. అందుకే ఈ రోజున హనుమాన్ జయంతి పేరుతో పండుగ జరుపుకుంటారు. భారీ ఎత్తున ర్యాలీలు, శోభాయాత్రలు నిర్వహిస్తూ పవనసుధుడిని ఆరాధిస్తారు. అలాగే హనుమాన్ జయంతి సందర్భంగా ఒక కొత్త వివాదం తెర మీదకు వచ్చింది. అదేమిటంటే, సాధారణంగా మన దగ్గర చనిపోయిన వారి పుట్టినరోజును జయంతి పేరుతో సంబోధిస్తారు. మరి ఆంజనేయుడు చిరంజీవి కదా, ఆయన జన్మదినాన్ని జయంతి అని పిలవడం తప్పు కదా అని కొంతమంది చెబుతూ ఉన్నారు. పురాణాల ప్రకారం మన దేవుళ్ళలో చాలామంది లోక కళ్యాణం కోసం అనేక అవతారాలు ఎత్తి రాక్షసుల్ని నిర్మూలించి ధర్మాన్ని కాపాడి ఆ తర్వాత అవతార పరిసమాప్తి చేశారు. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి ఇలా దశావతారాలు ధర్మ సంస్థాపన కోసం జరిగినవే అని నిపుణులు చెబుతున్నారు. ఆయా అవతారాల లక్ష్యం పూర్తి కాగానే పరిసమాప్తి జరిగింది. కాబట్టి ఆయా దేవుళ్ల పుట్టినరోజు వేడుకలకు సంబంధించి ఇలా జయంతి అని ఉపయోగించవచ్చు, దానిలో తప్పులేదని కొంతమంది చెబుతున్నారు. కానీ ఆంజనేయుడు అలా కాదు కదా, ఆయన చిరంజీవి, భూమి అంతమయ్యే వరకు ఆయన బ్రతికే ఉంటాడు. మరి అలాంటప్పుడు హనుమాన్ జన్మదిన వేడుకలను చనిపోయిన వారికి సంబంధించి జయంతిని ఉపయోగించడం ఎంతవరకు కరెక్ట్ అని కొంతమంది వాదిస్తూ ఉన్నారు. అంతేకాకుండా చిరంజీవిగా వరం పొంది ఇంకా బతికే ఉన్న పవనసుతుడి జన్మదినాన్ని ఇక జయంతి అని చెప్పడం మహాపాపం అని కూడా చెబుతున్నారు. మరణం లేని హనుమానికి జయంతి చేసి మహాపాపం మూటగట్టుకుంటున్నామని చాలామంది భయపడుతున్నారు. అందువల్ల చాలామంది భక్తులు హనుమాన్ జయంతిని హనుమాన్ జన్మదినోత్సవంగా పిలుస్తున్నారు. తెలుసుకున్నాం కదా. మరి మరిన్ని వీడియోల కోసం please subscribe our channel. Thank you.